వైసీపీ పార్టీ నుంచి ఎవరు వెళ్లిపోయినా మైనార్టీ అభ్యర్థి అబ్దుల్ ఖలీల్ ను గెలిపించుకోవాల్సిన అవసరం మనపై ఉందని అబ్దుల్ మస్తాన్ పేర్కొన్నారు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు మైనార్టీ అభ్యర్థి గెలుపు అవసరం అని ఆయన పేర్కొన్నారు ఒక ఖలీల్ గారికి వైఎస్ఆర్ పార్టీ ఒక ఆయన వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు ఆయన అంటే మైనార్టీ బీసీ ఎస్టీ అంటే మీకు అంతా విరంతమా అని అడుగుతున్నాను ఈపీఆర్ గారికి తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ మీరు పోటీ చేస్తున్నారు నెల్లూరు సిటీకి ఇంకా ఆయన కోటేశ్వరుడు నారాయణ గారు ఆయన ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తున్నారు ఇద్దరు కోటేశ్వరులే అయా సముద్రం చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది కానీ తాగటానికి మాత్రం అది పనికిరాదు సముద్రం అట్లాంటి వాళ్ళు మీరు ఇద్దరు కోటేశ్వరం ఉంటే కూడా ఏం లాభం చెప్పండి పేదవాళ్ళకి మీరు ఎప్పుడైనా సహకరించారా ఏదైనా మీరు హెల్ప్ చేశారా ఇద్దరు నారాయణ గారైనా వీపర్ గారైనా కానీ మాత్రం పేరుకు మాత్రం కోటేశ్వరులు ఇద్దరు కరోనా వచ్చింది ఒక్క వీధిలైనా మీరు ఇద్దరు తిరిగారా ఒక్క ఇల్లేనా తిరగలేదు మళ్ళీ మీరు ఎలా భావిస్తారు మేము గెలిచేస్తారా అని అంటే మీకు మీ దగ్గర డబ్బు ఉంది ఉందనే ఇప్పుడే చెప్పాను సముద్రం చూడ్డానికే తాగడానికి మాత్రం పనికి రాదు అట్లాంటి వాళ్ళు మీరు ఇద్దరు అంటే ఒక మైనార్టీకి టికెట్ ఇస్తే అంత మీకు కోపం వచ్చి మీరు పార్టీ మీరు రాజీనామా చేసి వెళ్ళిపోరు ఓకే మీ పక్కన ఉన్నారు కదా వాళ్ళు కూడా అందరూ రాజీనామా చేసి వెళ్ళిపోండి మీరు ఒక్కరే కాదు రాజీనామా చేసేది మీ పక్కన ఉన్న వాళ్ళు అందరికీ రాజీనామా చేసి వాళ్ళు ఏ పట్టన పోండి మాకు మాకు సంబంధం లే మీరు బీజేపీకి పోతారు బీజేపీ తెలుగుదేశం జనసేన మొత్తం ఒకటే కానీ ఎక్కడైనా మీరు వెళ్ళి సంఘ నాకండి మాకు మాత్రం అవసరం లేదు మీ పక్కన ఇంకొక ఉన్నారు మన మూలాపేట దగ్గర మ్యాచ్లు వస్తే ఈ ప్లే ఈ ప్లే ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ సంఖ నాకే ఆయన మన అనిల్ కుమార్ దగ్గర ఉండి ఎంత హెల్ప్ చేశారు అందరికీ తెలుసు అనిల్ కుమార్ యాదవ్ గారు రూప్ గారు ఆరు ఏడు కోట్లు పెట్టి ఒక ఇల్లు కట్టించారు ఎక్కడైతే డబ్బు అదే ఈటింగ్లో వచ్చిందా పిల్లలు వచ్చిందా దేంట్లో వచ్చింది అన్నగారు రూప్ గారు రెండు వందల ఎకరాలు మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు రూప్ గారు వైఎస్ఆర్ పార్టీకి సంఖ్యా నాగి ఇప్పుడు పార్టీ మారిపోయి మీరు వెళ్ళిపోతే తెలుగుదేశం పార్టీలో అంటే తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చేసదేనా ఇప్పుడే చెప్పాను సముద్రం చూడ్డానికే తాగడానికి పనికి రాదు అది అలాంటిది రేపు రెండు వేల ఇరవై నాలుగులో లో మీకే కనిపిస్తుంది మన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవుతున్నారు అదే విధంగా మన అనిల్ కుమార్ యాదవ్ గారు నర్సరాపేట్ పార్లమెంట్ ఎంపీ అవుతున్నారు ఇక్కడ మన నెల్లూరు సిటీ ఒక పేదవాడు అలీల్ అహ్మద్ గారు వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు మన బీసీలు ఎస్టీలు అందరూ కలిసి ఘన విజయంతో తీసుకొస్తున్నాం మేము అందరూ ఒక గుర్తు పెట్టుకోండి మీరు సముద్ర లాంటి వాళ్ళే తాగడానికి పనికి రాదు మీరు కోటేశ్వరుళ్ళు అయితే మనం పేదవాళ్ళు ఖచ్చితంగా ఒక రెండు నెలలో మీకు రిజల్ట్ చూపిస్తాం